Maoist party కీలక ప్రకటన చేసింది. తామంతా లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నామంటూ ఓ లేఖను విడుదల చేసింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నక్సలైట్లు అనేవాళ్లే లేకుండా చేయడానికి కంకణం కట్టుకున్న కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కరిగా మావోయిస్టు అగ్రనేతలను మట్టుబెడుతోంది. లేదంటే వాళ్లే స్వయంగా వచ్చి లొంగిపోతున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్వయంగా ఈ నక్సలిజాన్ని అంతం చేసే కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు. ఇప్పటికే మావోయిస్టు అగ్రనేతలు మల్లోజుల, ఆసన్న లొంగిపోగా హిడ్మా లాంటి టాప్ కమాండర్ ఎన్కౌంటర్లో మరణించాడు. దీంతో మావోయిస్టు పార్టీ బలహీనపడటంతో పాటు అనేక మంది మావోయిస్టులు లొంగిపోయి అయినా ప్రాణాలు కాపాడుకోవాలని అనుకుంటున్నారట. దీంతో తాజాగా మావోయిస్టు పార్టీ ఎంఎంసీ జోన్ ప్రతినిధి అనంత పేరుతో ఓ లేఖను విడుదల చేసింది. ఆ లేఖలో కేంద్రం కోరినట్లు తామంతా లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నామని, అయితే లొంగుబాటుకు కొంత సమయం ఇవ్వాలని కోరారు. ఒక్కొక్కరిగా లొంగిపోవడానికి బదులు అందరం ఒకేసారి లొంగిపోతామని, జనవరి ఒకటిన ఆయుధాలను విడిచి లొంగిపోతామని ఆ లెటర్లో మావోలు ప్రతిపాదించారు. మావోయిస్టు టాప్ లీడర్ మల్లోజుల ఆసన్న లొంగుబాటుతో పాటు హిడ్మా ఎన్కౌంటర్తో పార్టీ బలహీనమైందని, అందుకే మావోలు లొంగిపోవాలనే కేంద్రం విజ్ఞప్తితోనే తామంతా ఈ నిర్ణయం తీసుకున్నామని ఆ లెటర్లో రాసుకొచ్చారు. ఇదిలా ఉంటే జనజీవన స్రవంతిలో కలిసేందుకు తమకు కొంత సమయం కావాలని మావోయిస్టులు ఈ మధ్యనే కోరిన విషయం కూడా తెలిసిందే. ఇక మావోల లెటర్ని బట్టి చూస్తే అంతా సజావుగా సాగి జనవరి ఒకటిన మావోయిస్టులంతా లొంగిపోవడానికి కేంద్రం అంగీకరించి లొంగుబాట్లు కూడా శాంతియుతంగా సాగిపోతే వచ్చే ఏడాది నుంచి మన దేశంలో నక్సలైట్లు అనేవాళ్లే ఉండరన్నమాట. మరి చూడాలి ఏం జరుగుతుందో.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.